ఇచ్చేంత దమ్ము నీ దగ్గర ఉన్నంత కనంత దమ్ము నా దగ్గర లేదా?
ఎండికా పుట్టినట్టే
వందకే వంట నాదా, నీరు వస్తున్న నారమయ్యాల వంట నాద, వందకర నాద, నువ్వు ఇచ్చేంత దమ్ము.
నీ మనవాడ అడుగుతున్న రీతి ఉండండి, మరి రీతి ఎక్కిదలుగా పెట్టాలి. ఏం అడుగుడు అడుగుతున్నావు? నా మంచిని అడిగినట్ట, నేను పరాయినా, నేను దూరపడ్డా.
నేను పర్వాలేదా? ఏ మందిని అడుగుతారా? సంతాన ఫలం ఎక్కడన్నా అడుగుతారా?
అప్లికేషన్ పెట్టరు.
నా నాద నా బాణ నాద ఓ నాదా, నాద నా బాణ నాద ఓ నాదా, ఓ నాద బాణేశ్వర, కోటి వేల మంది కొడుకులు సవాలు మంది బిడ్డలు నేను ఇచ్చాను, ఎట్లా చేస్తానంటున్నావు?
మరి
కోటి వేల మంది కొడుకులు నాకు ఇచ్చినాక నాదా, సవనూరు మంది బిడ్డ నాకు ఇచ్చినాక, నా గర్భమందు రసమందు వాళ్ళు అందరూ పుట్టినాక ఓ నాద బాణేశ్వర, జల్లెడకు పోయిన కానీ ఎన్ని రంధ్రాలు ఉంటో నా శని రూములకు అన్ని రంధ్రాలు వేసి దారకు వెయ్యి మందిని చేస్తా, నాకు సంతాన బాణమే ఓ నాదా, నాద నాకు ఇయ్యవే ఓ నాదా. జల్లెడకు ఎన్ని రంధ్రాలు ఉంటో నా శని రూములకు అన్ని రంధ్రాలు చేసి దారకు వెయ్యి మందిని చేస్తా. ఇయ్యి బీరు పోసి చూస్తాడు మళ్ళా.
ఉండద్దా?
ఏం గొక్కుంటున్నావు? అది గొక్కలు గొక్క సాగుదాన్ని ఇస్తావా? ఇయ్యవా?
నాయన నీకేమన్నా తెలిస్తే చెప్పని బాగా.
అతడు ఇచ్చి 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 సంతానం ఇచ్చే గాడికి వచ్చిండు. అతని దగ్గర పురుగులు అయిపోయినాయి. ఎవరు
ఏం పెట్టి సాత్తవే పార్వతి గంతమందినంటే జల్లెడకెన్ని రంధ్రాలు నాదనాసని రొముకు రంధ్రాలు చేసుకొని దారకు వెయ్యి మందిని సాస్తానంటున్నది.
సాధన అవ్వ మరి?
గట్టి బర్లకెక్కడికో పోతారేవునా?
హర్యానా.
హర్యానా కోవిడెందుకు? గన్ని పాలు దీని దగ్గర ఉన్నాక
ఏ గౌడిపోలేనా? అంతా తీరతాతనే ఉన్నట్టుండు.
పార్వతి ఇప్పుడు ఒక్కవేళ నేను ఇయ్యనంట తప్పుల పడనా? నా నోట నేనంటి ఏం కావాలో కోరుకోమని ఇస్తానని నేనంటి. ఏ కొంతమంది నేను ఎట్లా ఇస్తానంటే ఓడిపోయినట్టు కాదా? మనది మీదుండన్నా కిందుండన్నా నీ వెంటనే నువ్వు నా దిక్కే ఉంటావు.
ఏంటిదో ఏంటిది మీది మీద ఉండేది?
చెయ్యి చెయ్యి అందుకని బామ నువ్వు కోరుకున్న కోటి వేల మంది కొడుకులను అగ నీకల్లా ఇస్తానే ఓ బామ పార్వతీ, నీకల్లా ఇస్తాను ఓ బామ పార్వతీ.
నూరు మందిలో
కోటి వేల మంది కొడుకులు ఇస్తాను, నూరు మంది బిడ్డలు ఇస్తావా?
సరే ఇయ్యి. నువ్వేంది ఇచ్చబో అన్నాడు, ఇయ్యవా మరి? ఏంటంటే అనంగానే ఇస్తారా అంటే ఇంకెప్పుడు ఇస్తావు?
ఏమండి కవాతుంటే ఎత్తని భాషను ముందుగా మనం బయట పడాలి.
అవు అనంగానే ఇస్తారంటే ఇంకెప్పుడు ఇస్తారు? నువ్వు ఎందరిని ఇచ్చినా ఒకసారి చెప్పు. రాసి పడకనే ఉంటుందా? ఏమన్నంటే మీద ఉండాలా లేకపోతే
అనకు, వాళ్ళ ఇంట్లో దగ్గర ఉన్నట్టున్నారు అనకు. ఎంతమందిని ఇచ్చినామంటే ఆయన ఎన్ని పిల్లలు చేసిండో వాళ్ళకి తెలుసు. ఆయన ఇప్పుడే కట్టున్నాడు, వయసు మీద ఇంకెంత మంచిగా ఉన్నారో.
ఇస్తే ఇస్తావా లేదా?
పార్వతమ్మ నువ్వు కోరుకున్న వస్తువులు తప్పక నీకు నేను ఇత్తగాని ముందు నా పూజలమ్మ ఓ బామా, నువ్వు కూడా కట్టవాలే ఓ బామా,
పూజలా
నువ్వు కూడా అయ్యవాలే ఓ బామా.
నీ పూజ రోజు చేస్తానా మరి నేను?
అది వేరు ఇది వేరు.
అదేం వేరు ఇదేం వేరు
అప్పుడు అంతమందిని అడిగినావా?
అంటే ఇప్పుడు అడిగితే ఇంకే వేరే ఉంటుందా పూజ? ఆ పూజ ఎట్లుంటుందా తాత?
నీకు చెప్తాడు అయినే, నువ్వు ఆయన దగ్గరికి నమ్మిపోయావు.
ఏం చేస్తాడో
ఆయన పూజ అలాగనే ఉంటది.
సరే మరి ఆ పూజ ఎటువంటిదో చెప్పలేవు మరి చెప్తా.
తప్పక నీకిత్తగాని మూడొక్క వస్తువులు నువ్వన్నా లేవాలే, ముందు పూజలైతేనో నువ్వన్నా వేయాలే. నాదా మూడు వస్తువులు ఏందయ్యా ముప్పై వస్తువులు ఎత్తనని ఎంతవు కావచ్చమ్మా. వారి పీడలేని పత్తిని నువ్వన్నా లేవాలే, పురుగులు ముట్టని పువ్వులు నువ్వన్నా లేవాలే, అయ్యో కప్పలు ముట్టని గౌతంబు నువ్వన్నా లేవాలే. ఈడలేని పత్రి కావాలి, పురుగులు ముట్టని పువ్వులు కావాలి, కప్పలు ముట్టని గౌతము కావాలి. ఈ మూడు ఒక్క వస్తువులమ్మ రామా రామా, అయ్యో నువ్వు కూడా తెచ్చినంట రామా రామా, నేను పూజలు చేస్తానమ్మ రామా రామా.
అగో సంతు నీకు ఇస్తానమ్మ రామ రామ. నీడలేని పత్రి పురుగు ముట్టని పువ్వులు, కంపలు ముట్టని జలములు, ఈ మూడు వస్తువులు తీసుకొచ్చి నాకు ముందు పూజ కట్టు. తర్వాత నీ కోటి వేల మంది కొడుకులు, సవా నూరు మంది బిడ్డలు పో.
అయ్యో అంతకింతేనా?
ఇక ఎండి కొండ రాసులు పడతాయి పో.
గిటు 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 పురుగు ముట్టని పుష్పం కప్ప ముట్టని గౌతమ్ సిరిలేని పత్రి అన్నికివే మూడా
అంతే గవే మూడు, గవే మూడే
దొరకే తాత నాకు పువ్వులు. గడ చూడ, గడ గంద ఒక్క ఆ పువ్వులలో ఒక్క పువ్వు కన్నా దొరకదా పురుగు ముట్టండి?
పో.
మరి ఇంకెట్లా తెస్తారు నీకు? ఓ నీ పూజ ఎట్లా కట్టించుకున్నావు నువ్వు? కాదు, ఇచ్చేటోళ్ళు సంతానం ఇచ్చేటోళ్ళు ఏదో ప్రకారంగా ఇయ్యాలి. కానీ నాకు పురుగు పురుగు ముట్టలు పుష్పం కప్ప ముట్ట ఇవన్నీ కోరుకుంటారా?
మరి నువ్వు ఇక కోరుకుంటావా?
అయితే పురుగు ముట్ట పుష్పం కప్ప ముట్ట గౌతమ్ సెడి లేని పత్రిని తీసుకొచ్చి నీ నవకోటి లింగాల పూజ చేస్తే నాకు సంతానం ఇస్తావు.
చెయ్యి.
ఏ జంగమా? అరే తుంకకు జంగమా రామ రామ. ఏమిటే జంగమా, ఏమిటే జంగమా? నీ జంగం కులము, జాతి కులము, ఒగ్గు కులము, కోటి కులము. ఇచ్చినట్టే ఆ తాకిచ్చిండు. నువ్వు ఇచ్చిచ్చే పని నువ్వు గట్లా ఇతను ఇకముందే పట్టు.
అరే ఇయ్యక ముందు పట్టుకున్నట్టే అది ఏం అడుగులే.
అరే ఏమిటే జంగమా, ఏమిటే జంగము? నీ జంగం కులము, జాతి కులము, ఒగ్గు కులము, కోతి కులము, బైందా కులము, బాడై కులము, తెలుగు కులము, అది కాయగొద్దు కులము, నీ గౌన్లా కులము, అది ముల్లా కులము, కోటి కులము, అది పిరికి కులము. నాదాపురు ముట్టడి పుష్ప కప్ప ముట్టడి గౌతమ్ చెడలేని పత్రిని తీసుకురమ్మంటున్నావు. నీ నవకోటి లింగాల పూజలు కట్టమంటున్నావు. నా పువ్వులంత బిసదనాదా, పూజ ఎంత బిసదనయ్యా. ఇలా పూల మూట పూల బుట్ట పట్టుకొని కంచుకోరు మీద పట్టుకొని ఇదే తొవ్వంటి వద్దులు సోనాల బావి లోపల పట్టాన్ని నీళ్లున్నాయి. కలిసి సోనాల బావి లోపల నీళ్లు పట్టుకొని వస్తా. మనకు బొడ్డు మల్లెలు బోసంగి మల్లెలు దేవా గంజల తోటలు ఉన్నాయి. అందులోపల పురుగు ముట్టలు పుష్పం కప్పు ముట్టలు గౌతం పట్టుకొని వచ్చి నీ నవకోటి లింగాల పూజ చేస్తానన్నది ఆ పార్వతమ్మ.
కోడి అంతయ్య ఎక్కడున్నా గుడి వద్దకు రాగలవు.
పోతున్నా.
కోడి అంతయ్య.
మీ కొరకు మీ వాళ్ళు వచ్చారు. ఎక్కడున్నా గుడి వద్దకు రాగలరు.
కొన్ని నీళ్ళు తాగి జరా.
సమ్మక్క సారక్క పేరు మీద వంద రూపాయలు దానంగా కూడా సమర్పిస్తున్నారు. కావున వారికి సమ్మక్క సారక్క ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతున్నాం.
అవైతే చెప్పచ్చు.
అవ్వా కొన్ని నీళ్లు తల్లి ఊడు ఊరి బాంచెను.
మళ్ళీ సీరియల్ కథలు ఉన్నాయి, గొంతులు పోతాయి అవ్వ మాకు.
మాకు మాకు ఇవాళ అక్కడ తెల్లారింది కథ, అందుకే జర గొంతులు మాకు పుండ్లు పుండ్లైనాయి. వావ్వా నీళ్లు తల్లి ఊడు ఊరి బాంచను వావ్వలు దండం పెడతా బాంచను.
కొద్దిగా కొద్దిగా అల్లురు బాగా అల్లకు దుమ్ము లేకుండా కట్టే.
అక్క కొన్ని నీళ్లు తల్లి ఊడు ఊరి.
పెద్దూరు మల్లేశం కళాకారుడు, మందగొల్ల కళాకారుడు. ఆ సమ్మక్క సారక్క తల్లి దీవెన, నల్లపోచమ్మ తల్లి దీవెన నాకు నా కుటుంబానికి ఎల్లవేళలు ఉండాలని రెండు వందల పదకొండు రూపాయలు. తల్లి సమ్మక్క అందాలకే సుందరాంగి వే సమ్మక్క మా తల్లి సారక్క. ఏ అందాలకే సుందరాంగి వే సమ్మక్క మా తల్లి సారక్క. వేరగా తల్లి అమ్మ పెద్ద పుల్ల రాధాకి రావే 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 సమ్మక్క మా తల్లి సారక్క. మరి మహానుభావులే.
నీకు జాలజాలు బండాలమ్మ జంపన్న వాగులమ్మ. మరీ మహానుభావులు తాత పోతున్నా పోతున్నా పోతున్నా
పోతున్నావా పార్వతి?
పోతావా?
తుఫాన్ లేపి పోవడిచి కదని నీ మీద మన్నవాడ. నా ఏట బుడ్డ గోతులాట, నా పిల్లలే బూడి పిల్లలాట.
ఎప్పుడు ఎర్రటంట లోపల కూర్చున్నాక మాడిపోవా తాత? రొట్టె వెంక మాడిపోయినట్టు మాడిపోయిన ఒకసారి చూడు.
నీ చూసుడు గాలిపో, నేను చూడక ముందు తానం చేస్తా నా పిల్లలు నువ్వు ఎప్పుడు చూసి నాకట తినే తిండి లేక జోలలు వేసుకొని పిచ్చకుంటుంది లెక్క పచ్చబొట్లు లెక్క నేను పోతానాట. నీకో పైంట్లు సోక, నీకో దోతులు సోక, నీకో బైకులు సోక, నీతోడత్తన మానం పోతున్నా ఇజ్జది పోతుంది.
కాదా
పులి తోలు కట్టుకుంటావు, ఏనగ తోలు కట్టుకుంటామని పేనాడ వెళుతున్నది.
బాబా కూసో. ఏం
ఎన్ని మాటలు అంటున్నవే బాబో
బామా
బామా, నేనిగ కొనసాగనీయనన్నడే శంకరుండో. పిచ్చిదానాలకు తిన తిండి లేక కాదు భవతి బుచ్చందేగని పోవటానికి.
భూలోక బట్ట మీద అడ్డబట్ట కట్టులందరూ నా బిడ్డలే, మొల్దారం కట్టులందరూ నా కొడుకులే. కొందరు తెలిసి తప్పు ఎత్తరు, కొందరు తెలియక పాపాలు ఎత్తరు. అందరూ నరక ప్రాప్తి కావద్దని వద్దంగమయ్య లెక్క నేను భవతి బుచ్చం దేగను తల్లి ఇంటి ముంగటిన పడతా. ఆ తల్లి ఇంటి ఇల్లాలు గుణవంతురాలైతే పిరికెడు తోడు పిరికెడు బియ్యం పట్టుకుని వచ్చేదారు. ఇదొక్కట ఆదించుకోరాడి పిల్లలు.
ఏంటిది
ఎప్పుడైనా బుచ్చగాళ్ళు వచ్చినప్పుడు కడపవతల బుచ్చగాడుండి కడప లోపల మనం ఉండి నడమ కడుపుండగా బుచ్చం పెట్టకూడదు.
పెడితేమైంది?
ఇంకిన్ని పాపాలు ఎక్కువైతాయి. లోపలికన్నా బుచ్చగాని విలువలు లేదా మనమన్న కడప దాటాలే. పిరికెడు తోడు పిరికెడు బియ్యం జోలెత్తే ఆ పిరికిట్ల ఎన్ని బియ్యం వచ్చినన్ని పాపాలు హరించుకొని నాలోన పుణ్యమనకు దార వత్తనే ఓ పార్వతమ్మ. నువ్వు కట్టబట్ట లేకు సొమ్ము లేక మాకే గొద్దెలు వేసుకున్నావనంటున్నారు. గొద్దెల నీ నోట్లకెట్లచ్చ నీ గొద్దెల మన్నవాడ. అవి గొద్దెలు కాదు ఉద్రక్షమాలలు.
ఏంటి మరి?
ఆడ ఉద్దరక్షల మాలలు ఎనిమిది యాభై నాలుగు, మొగ ఉద్దరక్షలు యాభై నాలుగు. అరుడు శంకరుడు హిమాలయ పర్వతం మీద తపసు పట్టినాడు. కుడికంట్లకే ఒక్క బొట్టు కన్నీరు భూమి మీద పడితే అన్న మొగ ఉద్దరక్ష సెట్ అయి పుట్టిందాట. ఎడమ కంటకేలు ఒక్క బొట్టు కన్నీరు భూమి మీద పడితే ఆడ ఉద్దరక్ష సెట్ అయి పుట్టిందాట. ఆడ ఉద్దరక్షలు యాభై నాలుగు, మొగ ఉద్దరక్షలు యాభై నాలుగు, నూట నూట ఎనిమిది మాలగా వేసుకొని మండలమనంగా నలభై ఒక్క రోజు మెడలుండగా ఆ ఉద్దరక్ష పేరుండగా తాను ఎత్తే ఉద్దరక్షల కంటిన తడి శరీరానికి అంటుతే అరవై ఏళ్ళ వేసుకున్న పాపాలు పటాపంచనమైతే ఓ పార్వతమ్మా పెట్టదే నాన పెడుతున్నవే దుర్మార్గురాలా. నాకడ కట్టుగోలు బట్టలు ఎవడు నాతో మానబోతున్నారు దాన్ని.
పోతలేదా? అతడు ఎట్టున్నారు చూడు, అంత ఊపిది పూసుకొని
పిచ్చిదానా, పెండ్లం అందం మొగనికి శాపం.
ఏమనుకుంటాడు మరి.
Beautiful life, dangerous life.
మరి మొగడు మొగనంద ఎవరికి ఎవరికి
మొగడెట్టుంటే పెండ్లము గట్నే ఉండండి.
నేను ఎందుకుంటా? నువ్వు ఎర్రటెండ లోపల కూర్చుంటావు, నేను కూర్చుంటానా? నువ్వు బుడ్డ కోసి పెట్టుకొని పోతావు, నేను అత్త నీతో అట్లా నడుతుందా? అవి నువ్వు ఎట్లుంటే నేను గట్లుంటా. నువ్వు అంగిడి చేసిపోతావు, నేను ఏమి చేసిపోవాలి ఒకసారి చెప్పు. ఇప్పుడు ఎట్లా మాట్లాడుతాడు చూడు మరి. నువ్వు బుడ్డ కోసి పెట్టుకొని తొమ్మటి పోతే నడుతుంది, నేను పోతే నడుతుందా? మొగలు గట్లా మాట్లాడతారా?
అన్ని సేవల కన్నా భర్త సేవ ఎత్తిన భగవంతుని మోక్షం తొందర దొరుకుతుంది ఆడపిల్లలకు.
నేను చేయనన్నా
మొగోనికి దొరకదా మోక్షము? అలనాడు జ్ఞానులు భాగవంతులు.
మేడి రమేష్, కోడి అంతయ్య ఎక్కడున్నా దేవస్థానం వద్దకు రాగలరు. మీ తరపున మీ స్నేహితులు టెస్టల్ పార్కు సమ్మక్క సారక్క పేరు మీద మీ పేరు మీద రెండు వందల రూపాయలు కానుక సమర్పించుకున్నారు. మీరు ఎక్కడున్నా గుడి వద్దకు రావాలని కోరుతున్నాము. సమ్మక్క సారక్క ఆశీర్వాదము ఇవ్వాలని కోరుకుంటున్నాము. కావున నువ్వు ఎక్కడున్నా వాళ్ళని వచ్చి కలువు.
తాగకపోతే వస్తాడు కానీ తాగుతే ఏడొస్తాడు.
కోడి అంతయ్య, బైరి రమేష్ ఎక్కడున్నా జర గుడి వద్దకు రావా. మీరు ఎక్కడైనా కూర్చున్నారా ఏంది? ఎక్కడున్నా జర గుడి వద్దకు రాని, మీ కూడా బాగా చెప్పారు వాళ్ళు ఏం చేయబట్టి.
మీరు తర్వాత తర్వాత చెప్పుదురే ఆగురే వాళ్ళు నడవని అందరు ఆగుతుర్రు, మళ్ళీ అటు పోయి పంటరు.
ఇక చెప్పుకుంటే మహాభారతం పైగా ఇది ఒడవది.
చలో
కానీ ఇక కథనం అనుప పార్వతమ్మ, ఇవెంత విశాలమయ్యా, నీకు తప్పక నేను తీసుకొస్తానయ్యా.
తీసుకొస్తా చూడు.
చీడలేని పత్రి తీసుకొత్త, పురుగు ముట్టని పువ్వులు తీసుకొత్త, నేను కప్పలు ముట్టని జలములు తీసుకొని వత్త పూజ కడతా. కోటి వేల మంది కొడుకుల గంట, సవాహనూరు మంది బిడ్డల గంటలా అని కొత్త కంప కొత్త కుండ పట్టుకొని అగో బయలుదేరుతున్నదట పార్వతమ్మ. నా శంకరుడు చూస్తున్నాడమ్మో. అసొంటి పువ్వులు దొరకయా, అసొంటి చీడలేని పత్రులు దొరకదా, అటువంటి నీళ్లు దొరకయా? కోటి వేల మంది కొడుకులు ఇట్లా ఎండుకొండు ఉంటుందా, భూలోకం ఉంటుందా? దేవాన దేవతలు ఇట్లా కోరుకున్నారంటే భూలోక పట్టణముల మానవులు ఎట్లా కోరుకుంటారు? నీకు దొరకనిస్తానన్నాడు. ఇక చూడు అన్నాడు కైలాసనాథుడమ్మా. గడగడ గడగడ గాత పెట్టిండు, గోరడు గట్ట బాధ పట్టిండు, గోరుడు ఊపిరి పట్టిండు. అయ్యో రమో రఘబాబు రమా, అయ్యో రమో రఘబాబు రమా, దండివాడు ఉన్నాడు రా లోకల శంకరుడు. నోటికి మంత్రాము మునిగేదప్పాడు, కాటికి మంత్రాము తలమేదప్పాడు, ఎల్లల వేదాలు గుణశ్రీ మంత్రాలు ఏ కోట కూడా రోయి మనబట్టేనా అతను బట్టి తండ్రివాడు శంకరుడైతే లోకం మీద కొరతనే ఉన్నాడు, రాజ్యం మీద కొరతనే ఉన్నాడు. పురుగులు పువ్వులు పువ్వుల మీద పురుగులు ఎత్తాడు, చీడలేని పత్రికల్లా చీడే కూడా ఎత్తన ఉన్నాడు, కప్పల ఉంటది జలములను కప్పలు కూడా ఎత్తన ఉన్నాడు శంకరుడే. పార్వతమ్మ నువ్వు పోవాలి పో, యాడ తిరిగిన నీకు అవి దొరకనే వద్దు. నువ్వు అడవిలోన కట్టబడుతుండే నేను కన్న చూడాలే. గంగరామ ఇరక వేసుకుని గగనాల మీద నేను పోతా, భూమి మీద పోవాలి. గట్ల ఏసి లోకల శంకరుడు ఎండికొండ విడుతున్నాడే ఓ తల్లులాలో. చీడలేని పత్రిక చీడలు పట్టెత్తున్నాడు, పువ్వుల మీద పురుగులు పట్టెత్తున్నాడు, జలముల కప్పలు పట్టెత్తున్నాడు. ఏం చెల్లెత్తపోతే బండరికి కటకట అడుగుడు పద్ధతుండ దవ్వా.
గానాడు చూడు ఎలా
ఉండాలి.
ఎసంటి కోడలు ఎత్తివి, ఏ గడియలు ఎత్తివి నాకు
అవి తెచ్చినాక నువ్వు ఏడాగినవు.
అవు ఎటువంటి కోడలు చేస్తే అంటే సంతానం లేకుండా సపరేట్గా నువ్వు ఒకడు నేను ఒకడు ఉంటే అయిపోయినా మరి అద్దా పొరాన్ని అద్దా ఇక
ఒక్కరిద్దరాని కానీ ఏమనుకున్నావు?
తలకూరి త్వరగా నచ్చు, మీరు ఇద్దరే ఉండురు నూనె ముంతకాయ లెక్క.
ఈ ఈడికి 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 కొన్ని కొన్ని రోజుల పొద్దే మనకు లమ్మకు లగ్గమై అతడు ఎండు కొండల నుండే నాకు నవకోటి లింగాల పూజలు అప్పచెప్పే పొరగాళ్ళు కుడతారు అట్లా అవుతాత సప్పుడే
అమ్మమ్మ నువ్వు తప్పకు.
గానాడు చూడు ఎవలార మరి కన్న తల్లి పార్వతమ్మ అనుకున్నది. ఎల్లవైనా నా భర్త కోరుకున్నట్టు పురుగు ముట్టని పుష్పము కప్ప ముట్టని గౌతము చెడు పత్రి పట్టుకొచ్చి నవకోటి లింగాల పూజ కట్టుకోని నేను కోటి వేల మంది కొడుకుల కంటనున్నది, అటక నూరు మంది అడవుల కంటనా అని కన్న తల్లి చూడు ఎవలారా కట్టు బిందు పట్టుకొని ఆ తల్లి పదిహేను పూల బుట్ట పట్టుకొని ఆగో బయలుపోతున్నది నా తల్లులారో. కన్న తల్లి పార్వతమ్మ అరే వెన్నెలాకు వచ్చిన ఈ జొన్నల బండ్లే నగాదారిలో
జొన్నల బండ్లే నగాదారిలో,
వెన్నెలాకు వచ్చిన ఈ
జొన్నల బండ్లే నగాదారిలో, జొన్నల బండ్లే నగాదారిలో,
జొన్నల బండ్లు కాదు వందల బండ్లు నగాదారిలో వందల బండ్లు
నగాదారిలో,
జొన్నల బండ్లు అయితే వంగి మొక్కదా
నగాదారిలో, అంగి మొక్కల నగాదారిలో,
జొన్నల బండ్లు అయితే వంగి
అంగి మొక్కల నగాదారిలో, అంగి మొక్కల నగాదారిలో,
పెద్దన్న నాకొక్క పెయ్య పెట్టిండు నగాదారిలో పెయ్య పెట్టిండు నగాదారిలో పెద్దన్న వెన్న పెయ్య పేరుకు లేదు నగాదారిలో పేరుకు లేదు నగాదారిలో. కన్నదల్లి చూడు ఎవరైనా వారల మేడలు దాడుకుంటా కలికి సోమనట్ల బావి వేడికి ఎరవచ్చింది. బావి లోపల వంక చూస్తున్నది. అగో ఇవాళ మే మీ సమ్మక్క దగ్గరికి ఓగలాపూర్ సమ్మక్క దగ్గరికి ఎంతమంది వచ్చిర్రు ఆ ప్రకారం కనిపిస్తుంది కప్పలల్లా. నిన్న మొన్న ఒక్క కప్పు ఉందా? నీ పేరు ఏం పేరు తాత?
నరేషు
కుమరయ్య, నిన్న మొన్న కప్పలు ఇలా
నరేషు ఓ నరేషు, నాదే గిట్టుంది నీది ఎట్టుందో అయ్యా.
నిన్న మొన్న కానీ పాల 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 నీళ్ళు ఉన్నాయి, ఒక్క కప్ప కనిపించలేదు. ఈ కప్పలన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇక్కడ నీళ్ళు దొరకకపోతే వెనక్కి మరిపోతే నా భర్త ఏమంటాడు? ఏమంటాడవా?
ఏమంటాడు? సప్పుడు చేయవు.
ఏనుగోల వేలు పీనుగోల వచ్చిన పార్వతమ్మ అంటాడు అన్నాడా?
అంటే అంటాడు.
గీని చెల్లిని ఎందుకు మర్రిపోవాలి?
నువ్వైతే రా అమ్మా, అయితే రా.
ఆ తల్లి చూడు ఎవరా
ఆ
కట్టమని నిట్టరమైన పట్టుకొని పోవాలి.
ఏ గంటే
సో సోపతి రాలేవు మరి.
ఎటు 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 ఆడోళ్ళు ఆడోళ్ళు ఒక్కడ మీద దౌడల పొగదురా. మహిళా సంఘాలు ఏమన్నా పైనయో ఆడలో పంచాయతీ ఎప్పుడైతుంది, మొగళ్ళు ఇల్లాకిలు ఉడుకులు అవుతుంది.
మరి ఎప్పుడు ఆడాలని ఉడతా, ఒక్కొక్క రోజు మొగలు ఉడతాను, ఏమైతుంది?
ఇన్ని రోజుల దాకా ఆధార కార్డు ఎంకులాంత దొరకకపోవు. ఇప్పుడు ఎదురుగానే ఏమన్నాడు భయ్యావు, కాటు తీసుకునే పెట్టుకునే ఉరుకుడే. అబ్బా
ఆ తల్లి పార్వతమ్మ చూడు, ఈయన ఇక్కడ నాయన సోనల్ల బయలు నీళ్ళు నాకు దొరకకపోతే వెనక నేను ఎట్లా మర్రిపోవాలి? పిల్లల మీద పీర్తి ఎందింది, బాల మీద బమలు ఎంది. ఆ తల్లి పార్వతమ్మ చూడు, ఇక్కడ తవ్వంటూ పోతుంటే ఏడేళ్ల కాలం పైన వేసి మచ్చలు దుంకుతాయి నందల మనల అని నందుల మొదల మీదకి ఏడు వస్తున్నా అని నాకు బయలు వస్తున్నది ఆ పార్వతమ్మ. దేవదేవా దీన రక్షకుడా నన్ను భువనేరా సుకుమారా. వాడాలైనా తల్లి ఎల్లుతున్నది, మేడలైనా తల్లి దాగుతున్నదా. నందులమ్మ నల్ల ఎరువు కట్ట ఎల్లి చూస్తుంటే ఎక్కడ ఎక్కడ సాపలు తిరిగింది, కప్పలే తిరుగుతున్నాయి. ఈ చిన్న చిన్న బుగ్గలు ఎట్లా కనబడుతున్నాయో గట్ల కప్పలు కనబడుతున్నాయి. ఓరి భగవంతా, నేనేమి చెయ్యాలి, ఎక్కడికని పోవాలి? కొడుకుల గంట అనుకున్న బిడ్డల గంట అనుకోని నా భర్తతోనే నేను చెట్టు పందెం కట్టి చెట్టు కాటు పెట్టి బయలు నేను వచ్చిన. ఆ తల్లి పార్వతమ్మ ఎర్రటి ఎండ లోపల నాలుగు దిక్కుల్లో చూస్తున్నది. ఎట్లా ఎట్లయినా పర్వాలేదు. ఆ తల్లి చూడు ఎవరు ఎర్రటి ఎండ లోపల ఇక్కడికి వెనకకి ఎట్లా మర్రిపోవాలి? ఎర్రటి ఎండ లోపల కుమ్మరి బండో వెళ్ళిపోతున్నది. ఓరి మీద నిన్ను రాకురు వత్తనారమో రామా, నిన్ను కాలనారమో రామా. ఎర్రటి ఎండ లోపల పోతుంటే తల్లికి కడపకు అన్నం లేకపాయే, కంటికి నిద్ర లేకపాయే, ఒంటికి సుఖం లేకపాయనమ్మా. ఉగాది ఎండలు ఉక్కి పడ కొడుతున్నాయి, కావును ఎండలు దండిగా కొడుతున్నాయి, మాఘమాస ఎండలు మసులు మసులు ఓరి ఎండలొక్క వేడికి బండలొక్క దగడకు కన్నా తల్లి కైలరా కడుపులొక్క పేగులు పేరా పేరా మారనా విల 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 కొట్టుకుంటూ అడుగుతో పట్టుకొని పోతున్నది. ఆకలి వంటలేదు, దూపలు వంటలేదు. ఎందుకంటే ఎవలాల ఆడవాళ్ళకు వెలుగుని సంతానం కాకపోతే చచ్చినంత సమానమాట. కొడుకులు బిడ్డలు పుట్టని వాళ్లకు కాక కాక కానిపోతే ఆ తల్లికి ఉన్నంత సంభ్రమం ఏ తల్లికి ఉండదాట. నేను వంద రోజుల కొడుకులు కనాలే, వంద రోజుల బిడ్డలు అని చెప్పి పిల్లల మీద తీర్చి కొద్ది వెళ్ళిపోతున్నది. ఎన్ని సత్యాలు తప్ప గంగ సత్తము తప్పదా అని గంగ వేడికి వెళ్ళిపోతున్నది పార్వతీదేవి. గంగ లోపలన్నా కప్పలేని ఉత్తము నాకు దొరుకుతుంది కావచ్చా అని నా తల్లి పార్వతమ్మ చూడండి, ఆకలి వంటలేదు దూపలు వంటలేదా అని ఆ తల్లి బయలుపోతున్నది. నా తల్లులారా, కన్న తల్లి చూడు కంచుకోని మీద పట్టు ఆ పార్వతమ్మ కంచుకోని మీద పట్టుకొని కూర బుట్ట పట్టుకొని అగో బయలుపోతున్నది నా తల్లులారా. అరే ఓ లచ్చ గుమ్మడి వైలాల మామిడి, ఓ లచ్చ గుమ్మడి వైలాల మామిడి, అరే ఓ లచ్చ గుమ్మడి వైలాల మామిడి, ఓ లచ్చ గుమ్మడి వైలాల మామిడి, అరే గల్ల గల్ల ఎవలా పోతా ఉన్నాదో
ఓలచ్చ గుమ్మడి వైరాల మామిడి, ఓలచ్చ గుమ్మడి వైరాల మామిడి,
ఆ రాలు నేరాలు దాటుతున్నదే. గల్ల గల్ల ఎవలా పోతా ఉన్నాదో. కన్న తల్లి పార్వతమ్మ చూడు గంగ వేడిగా చూస్తుంటే గంగ లోపల కూడా కొమ్మలు కనబడుతున్నాయి.
అమ్మవారు పార్వతమ్మ ఏనాడు అటువంటి బంగారు బాండ పట్టుకొని పూల బుట్ట పట్టుకొని ఏనాడు అటువంటి ఆ యొక్క గంగ గడ్డలెక్కి గంగల కొయ్యలు తెచ్చుకుంటున్నా అని గంగ తోలు పట్టుకొని కిందికెళ్ళి పార్వతమ్మ వస్త ఉంటేనే దక్షకుని బిడ్డ దైత పార్వతి, మోంతులు బిడ్డ ఇంపిగల్ల పార్వతీదేవి, సిమెంట్ కడియాల చిన్ని పార్వతి, రాగి పూసనాల లంబ పార్వతికైనా ధరణి మీద వస్తుంటే గగనమందుల లోకాల శంకరుడే గంగ రామ శిలక అవతారం మీద పార్వతి కంటే ముందుగా దేవసంగమయ్యా, పార్వతి కంటే ముందుగా దేవసంగమయ్యా ఎల్లినాడు శంకరుడు ఏగు సుక్కవాలే, బయలల్లే సంగమయ్యరా బయలు పిట్టవాలే, తెల్లడి మబ్బుల్ల తేలాడుకుంటా నల్లటి మబ్బుల్ల నడిచాడుకుంటనే నా భార్య గంగాదేవి దగ్గరికి ఇట్లా నా యొక్క భార్య పార్వతమ్మ వాయనంటే ఆడోళ్ళు ఆడోళ్ళు ఒక్కటైతేనే
కావద్దా మరి?
చెల్లె మతి అక్క కెరక, అక్క మతి చెల్లె కెరక.
అవునైనా మరి కారా?
ఆనాడు నన్ను పాలు పంచుకున్నారు వాళ్ళు, అడ్జస్ట్ చేసుకునే గుణమే. గంగదేవిది బాగా శనిష్టు గుణం పాడుపడ్డది.
ఎందుకో?
ఒకవేళ అడగంగానే ఆయన రీతి లేక తిరిగి నీళ్ళు ఇచ్చారంటే నేను అడిగిన పేరు వస్తుంది. పార్వతమ్మ కంటే మొట్టమొదలు నా భార్య దగ్గరికి పోతానా అని గంగమ్మ వేటికి సంగమయ్యా వస్తా ఉన్నాడా. గలగల గంటలు యోం శంకులు దేవ సంగమయ్యా అయ్యా శివ సంగమయ్యా అనకలాది త్రిశూలం బట్టి ఆటలాడినాడా, తాను పాట పాడినాడా. నా భార్య గంగదేవి వేడుకుంటానన్నడే.